హాయ్, నమస్తే. మనం ఒక్కసారి జీవితాన్ని వెనక్కి తిరిగి చూసుకుంటే మనకు అనిపిస్తుంది, జీవితం పూలపాన్పు కాదు. మనం ఎన్నో సమస్యలు ఎదుర్కొన్నాం. మంచి చెడులు నాణ్యానికి రెండు వైపులా ఉన్నట్టుగా జీవితంలో ఎదురయ్యే సమస్యలను పరిష్కరించుకుంటూ ఓ లక్ష్యంతో మనకు కావలసిన విధంగా మలుచుకుంటూ సాగవలసిన జీవితం ఇబ్బందులతో మరియు అస్తవ్యస్తంగా మారడానికి కారణం మన అలవాట్లు, మన జీవన విధానం, మన భయాలు, డబ్బు పట్ల మన అవగాహన లోపము, మదుపు మరియు పొదుపు చర్యలు చేపట్టకపోవడం, చేసిన ఒక పద్ధతి ప్రకారం ఆదాయానికి అనుగుణంగా భవిష్యత్తు ఆర్థిక అవసరాల దృష్టిలో ఉంచుకొని చేయకపోవడం ముఖ్య కారణం. ఒక్కసారి మన విద్యా విధానం నిశితంగా పరిశీలించి చూస్తే ఇప్పటికీ పూర్వం గురుకులానికి అప్పటి మరియు ఇప్పటి విద్యా విధానానికి చాలా మార్పు కనిపిస్తుంది. సాంకేతికత, వృత్తి మరియు ఆర్థిక అంశాల మీద అవగాహన మనం మన ప్రస్తుత విద్యా విధానంలో మొదటి నుంచి నేర్పించడం లేదు. తల్లిదండ్రులు కూడా ఆర్థిక అంశాలపై పిల్లలకు అవగాహన కల్పించడం లేదు. డబ్బు విలువ తెలిసిన వారు, డబ్బుని గౌరవించడం తెలుసుకున్న వారు ఆ డబ్బు ఎలా సంపాదించాలి, డబ్బుని ఎలా పొదుపు చేయాలి, ఎప్పుడు ఎక్కడ దాన్ని ఇన్వెస్ట్ చేయాలి, అవసరాలకు అనుగుణంగా ఎప్పుడు తీసుకోవాలి తెలుసుకుంటారు. వారు వారికే కాక కుటుంబానికి ఒక దిశానిర్దేశం చేస్తారు. వీరి జీవన విధానం మరియు ఆర్థిక ప్రణాళికలు ఎప్పుడూ లక్ష్యాలతో ముడిపడి కాలంతో పాటు అవసరాలకు అనుగుణంగా మార్పులు చేర్పులతో ముందుకు వెళ్తుంది. ఆర్థిక అవగాహన లోపం మరియు మదుపు గురించి అవగాహన రాహిత్యం. ఇప్పుడే ఏమి తొందర, ఇంకా సమయం ఉందిగా, అప్పుడు చూద్దాం అనుకోవడం వలన మన ఆర్థికంగా వెనకబడిపోతాం. వడ్డీ గురించి ఒక్కసారి మాట్లాడుకుందాం. మీరు అప్పు చేస్తే మీరు మీ అప్పు తీర్చే వరకు అసలు మరియు వడ్డీ కడతారు. అదే మీరు ఆ డబ్బును పొదుపు చేస్తే మీకు వడ్డీ వచ్చి మీ పొదుపు చేసిన మొత్తం పెరుగుతుంది. అసలుకు వడ్డీ కలిసినప్పుడు దాని మీద వచ్చే వడ్డీ చక్రవడ్డీ అవుతుంది. దీన్నే మనం కాంపౌండింగ్ ఇంట్రెస్ట్గా పిలుస్తాం. ఇప్పుడు చూద్దాం, మీకు వచ్చే వడ్డీ రేటు బట్టి మీ ఇన్వెస్ట్మెంట్ ఎన్ని సంవత్సరాలు రెట్టింపు అవుతుంది అనేది ఎలా తెలుస్తుందంటే సింపుల్ ఫార్ములా దీనికి. మీరు 72ని మీకు వచ్చే వడ్డీ రేటుతో డివైడ్ చేయండి. మీకు మీ డబ్బులు ఎన్ని సంవత్సరాలకు రెట్టింపు అవుతుంది తెలుస్తుంది. ఉదాహరణకు ప్రస్తుత బ్యాంక్ వడ్డీ రేటు ప్రకారం ఫిక్స్ డిపాజిట్ వడ్డీ రేటు 7.25 అనుకుంటే 72 డివైడ్ బై 7.25 ఈక్వల్ టు 9.93 సంవత్సరాలకు మీ డబ్బు మొత్తం డబల్ అవుతుంది.
పొదుపు చేయడానికి ముందు అసలు దేనికోసం మరియు ఎప్పటికల్లా ఎంత మొత్తం కావాలి, దానికి మన దగ్గర ఉన్న టైం ఎంత, మన ఆర్థిక వనరులు కంటిన్యూగా ఉంటాయా లేక మారుతూ ఉంటాయా, లేకపోతే రెగ్యులర్ కాదు, ఇది ప్లాన్ చేసుకున్న దానికి తగ్గట్టుగా మీ పొదుపు పెట్టుబడులు ఉండాలి. ఇది ప్లాన్ చేసుకుని దానికి తగ్గట్టుగా మీ పొదుపు మరియు పెట్టుబడి ఉండాలి. అది వ్యక్తిగత రిస్క్ తీసుకోగల సామర్థ్యం బట్టి పెట్టుబడిని బ్యాంక్ ఫిక్స్డ్ డిపాజిట్, షేర్లు, మ్యూచువల్ ఫండ్స్, బంగారం మరియు రెగ్యులర్ ఇన్కమ్ ఇచ్చే ఇళ్ళు, వ్యాపార సముదాయం అయి ఉంటే మంచిది. ఇందులో మీకు మంచి అనిపించిన మూడింటిలో పెట్టుబడి పెట్టాలి. మీరు పెట్టుబడి మొదలు పెట్టే ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులకు కావలసిన ఆరోగ్య బీమా మరియు జీవిత బీమా తీసుకోండి. మీ జీవిత బీమా టర్మ్ పాలసీ మాత్రమే తీసుకుంటే మంచిది. మనీ బ్యాక్ కానీ ఎండోమెంట్ కానివ్వండి, పాలసీ టర్మ్ తర్వాత వచ్చే మొత్తం ఆ రోజుకు ఆ మొత్తం మీకు ఉన్న విలువ తగ్గిపోతుంది. ఎందుకంటే ఆ రోజున వచ్చే డబ్బు ఆ రోజుకు ఆ విలువ ఉండదు. మీరు కట్టే పాలసీ సపోజ్ 5 లక్షలు అనుకుంటే మీకు 5 లక్షలు 20 సంవత్సరాల తర్వాత వస్తే, ఈ రోజు నుంచి మీరు 20 సంవత్సరాలు 5 లక్షలు కట్టిన తర్వాత 25 సంవత్సరాలకు వచ్చే 5 లక్షలకి ఏ విధమైన వాల్యూ ఉండదు. దానివలన టర్మ్ ఇన్సూరెన్స్ తీసుకుంటే తక్కువ మొత్తం ప్రీమియంతో ఎక్కువ మొత్తం టర్మ్ ఇన్సూరెన్స్ వస్తుంది. సపోజ్ మీరు 10 లక్షలకు పే చేసే ఎండోమెంట్ పాలసీ are money బ్యాక్కి అదే మొత్తంతో మీరు 50 లక్షల వరకు టర్మ్ పాలసీ తీసుకోవచ్చు. అర్థమైంది అనుకుంటాను టర్మ్ పాలసీ ఎందుకు తీసుకోమంటున్నాను. కనీసం మీరు తీసుకునే బీమా మొత్తం 10 సంవత్సరాల నుంచి 20 సంవత్సరాల మీ ప్రస్తుత సంవత్సర జీతం మీ జీవిత బీమా అయి ఉండాలి. ఆరోగ్య బీమా కుటుంబం మొత్తానికి ఒకటే పాలసీ, కనీసం 20 లక్షలు తీసుకోండి. ఈ ఆరోగ్యపరంగా ఏదైనా ప్రమాదం జరిగితే లేకపోతే ఏదైనా అత్యవసర పరిస్థితి వచ్చినప్పుడు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. మరియు మీ ఆర్థిక పరిస్థితిని ఖచ్చితంగా ప్రభావితం చేయదు మరియు ఆస్తి అమ్ముకోవాల్సిన అవసరం ఉండదు. పాలసీ తీసుకునే సమయంలో టర్మ్స్ మొత్తాన్ని ఒక్కసారి మొత్తంగా చదవండి లేదా మీకు తెలిసిన వారితో చెప్పించుకోండి. దీనివల్ల మీకు ప్రయోజనం ఏమిటి, ఏమేమి కవర్ అవుతాయి తెలుసుకుంటారు. తర్వాత మీరు పాలసీ తీసుకున్న కవరేజ్ మొత్తం ప్రతి 3 సంవత్సరాలకు ఇన్సూరెన్స్ కంపెనీ పెంచే అవకాశం ప్రకారం పెంచాలి. అది మీ పెరుగుతున్న వయస్సుకు మరియు ఆసుపత్రి ఖర్చుల పెరుగుదలకు అనుగుణంగా ఉండాలి. లేదా కొన్ని పాలసీలు కండిషన్ ప్రకారము క్లెయిమ్ లేకపోతే కవరేజ్ మొత్తాన్ని నో క్లెయిమ్ బోనస్ కింద పెంచుతూ వెళ్తుంది. ఈ విధంగా ఉన్నవి తీసుకోవడం మంచిది. కో పేమెంట్ కాకుండా టోటల్ కవరేజ్ ఉండేలా చూసుకోవాలి. కో పేమెంట్ ఉంటే ఆసుపత్రి ఖర్చుల్లో కొంత మొత్తాన్ని మీరు చెల్లించాల్సి వస్తుంది. మీరు 35 సంవత్సరాలు వచ్చేసరికి మీ ఆరోగ్య బీమా 50 లక్షల నుంచి కోటి వరకు ఉండేలా చూసుకోండి. అంత మొత్తం చేయలేని వాళ్ళు సూపర్ టాపప్ మీ ఆరోగ్య బీమా మిగిలిన మొత్తం మీద తీసుకోండి. పెరుగుతున్న హాస్పిటల్ ఖర్చులు అనుగుణంగా మరియు వయస్సు ప్రకారం ఆరోగ్య బీమా మొత్తాన్ని పెంచుతూ ఉండాలి. ఎమర్జెన్సీ చెప్పిరాదు. ఆరోగ్యం బాగుండాలని హాస్పిటల్ అడ్మిట్ అవ్వకూడదని ఆశిద్దాం. కానీ ఒకవేళ మీకు ఏదైనా అనుకోకుండా జబ్బులు వచ్చినా, ఉదాహరణకి గుండె జబ్బులు లేక డయాబెటిక్, ఇన్సులిన్తో అవసరమైతే మరియు కిడ్నీ పాడే డయాలసిస్ చేయించుకోవాల్సి ఉన్నా ఇప్పుడు మీకు ఆరోగ్య బీమా కంపెనీలు ఆరోగ్య బీమా ఇవ్వవు, తీసుకోవాలన్నా రాదు. కనుక అంతా బాగున్నప్పుడే హెల్త్ ఇన్సూరెన్స్ మీ ఓన్గా మొత్తం కుటుంబానికి తీసుకోండి. మీ దగ్గర మీరు పనిచేస్తున్న కంపెనీ ఇచ్చిన హెల్త్ ఇన్సూరెన్స్ ఉన్నా కూడా మీ పర్సనల్ పాలసీ తీసుకోండి మరియు కంటిన్యూ చేయండి. ఇప్పుడు మీ ఇన్వెస్ట్మెంట్ జర్నీ మొదలు పెట్టండి. మీ నికర ఆదాయంలో ట్యాక్స్ పోగా మిగిలిన మొత్తంలో మీ అవసరాలకు పోగా కనీసం 30 నుంచి 40% మీ సేవింగ్ మరియు పెట్టుబడులు పెట్టాలి. పెట్టుబడులు మీ భవిష్యత్ అవసరాల దృష్టిలో ఉంచుకుని చేయాలి. అది మీ రిటైర్మెంట్, పిల్లల చదువు మరియు పిల్లల భవిష్యత్ గురించి మరియు సొంత ఇల్లు కొనుగోలు గురించి అయి ఉండాలి. ఈ పెట్టుబడులను మీరు ప్రతి సంవత్సరం సంవత్సరానికి ఒక్కసారైనా రివ్యూ చేసుకోండి మరియు అవసరమైన మేరకు పెట్టుబడులు మార్పులు చేయండి, పెంచుతూ వెళ్ళండి. మీకు అవసరమైతే ఆర్థిక సలహాదారు అభిప్రాయం కూడా తీసుకోండి. ఒకవేళ మీరు సరైన నిర్ణయాలు తీసుకోలేను అనుకున్నా, ఒకవేళ ఏదైనా ఇబ్బంది వచ్చినా దీని వలన మీరు తప్పులు చేసి నష్టపోయే అవకాశం తగ్గుతుంది. ఒకవేళ మీరు మీ ఆదాయాన్ని పెట్టుబడులుగా పెట్టకపోతే మీరు నష్టపోతారు. ద్రవ్యోల్బణం వలన లేదా మీరు మీ ఆదాయాన్ని ఖర్చు చేసేస్తే మీరు మీ డబ్బును సంపాదించడానికి ఉన్న అవకాశం కోల్పోతారు. మీరు మీ ఆదాయాన్ని మించి ఖర్చులు చేయడం వల్ల మీరు అప్పుల బారిన పడతారు. ఇది మీ జీవితంలో ప్రతికూల ప్రభావాలను కలిగిస్తుంది మరియు మీరు ఆర్థికంగా నష్టపోతారు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని మీరు చేసే ఇన్వెస్ట్మెంట్ ఏదైతే ఉందో టైం ప్రకారం ప్లాన్ చేసుకోండి. చిన్న వయసులోనే స్టార్ట్ చేయండి. ఉద్యోగం మొదలుపెట్టిన దగ్గర నుంచే ఒక విధమైన సేవింగ్స్ అలవాటు పడండి. దాని వలన ఫ్యూచర్లో మీరు సేవింగ్స్ పోగా మిగిలిన డబ్బుల్నే ఖర్చు పెట్టడం అలవాటు చేసుకుంటారు. డబ్బు అనేది డబ్బుని సంపాదించడం, డబ్బుని ఇన్వెస్ట్ చేయడం వలన మీ డబ్బే డబ్బుని సంపాదిస్తుంది, ఆ డబ్బే డబ్బుని పెంచుతుంది. ధన్యవాదాలు. నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం, మరిన్ని ముందు వచ్చే వీడియో గురించి ధన్యవాదాలు.